నమస్తే అండి, నా పేరు మహాలక్ష్మి. మనము పిల్లలు ప్రస్తుత రోజుల్లో చదువులపైన శ్రద్ధ చూపించలేకపోతున్నారు, కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు. ఎందుకని చేయలేకపోతున్నారు అనే టాపిక్ గురించి మనం ఈరోజు డిస్కస్ చేసుకుందాము. పిల్లలు చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయట్లేదు అంటే దాని చుట్టుపక్కన పరిస్థితులు ఏమిటి అనేది ఫస్ట్ మనము అసెస్మెంట్ చేసుకోవాల్సి ఉంటుందండి. కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంది అంటే పిల్లలు చదువుకోవడానికి ముందే మనము వాళ్ళకు ఒక ప్రైమరీ అనే నీడ్స్ అనేది మనము ఖచ్చితంగా అరేంజ్ చేయాల్సి ఉంటుంది. అవి ఏంటంటే వాళ్ళు చదువుకునే చుట్టుపక్కల ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా, ఇంకా ఎలాంటి ఎంటర్టైన్మెంట్స్ లేకుండా, ఇతర ఇతర వాటికి వాళ్ళు అట్రాక్ట్ కాకుండా కేవలము చదువు మీద శ్రద్ధ పెట్టి చదువుకోవడానికి మనం పేరెంట్స్గా మనం కొన్ని అరేంజ్మెంట్స్ అనేది ఖచ్చితంగా చేసి తీరాలి. ఎందుకంటే అవి ఏంటంటే పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చేటప్పటికి ముందే మనము ఏదైతే కొంచెం సౌండ్ మేకింగ్ ఉంటుందో అవన్నీ కొంచెము కంప్లీట్ చేసుకొని కొంచెం పీస్ఫుల్గా ఇంటి వాతావరణం ఉంచామనుకోండి, ఆ చైల్డ్ వచ్చిన తర్వాత మనము కొంచెం వాళ్ళతో టైం స్పెండ్ చేసి ఈరోజు స్కూల్లో ఏం జరిగింది ఎలా అని కొంచెంసేపు వాళ్ళతో మాట్లాడి వాళ్ళని కొంచెం మోటివేట్ చేసి కొంచెం వాళ్ళకి అవసరమైన ఫుడ్ అదంతా మనం కొంచెం ప్రొవైడ్ చేసి చదువుకోమని చెప్పామనుకోండి, వాళ్ళు చదువుకోవడానికి ఉంటుంది. అలా కాకుండా వచ్చిన వెంటనే చ చైల్డ్ని వెళ్ళు రెడీ అయిపో, తొందరగా ఫ్రెష్ అప్ అవ్వు, వెళ్ళు చదువుకో అంటే వాళ్ళు చదువుకోలేరు. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వచ్చిన చైల్డ్కి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం రెస్ట్ అనేది కొంచెం కావాలి, ఎంటర్టైన్మెంట్ అనేది కొంచెం అవసరమే కదా. అదైన తర్వాత ఆకలితో ఉన్న చైల్డ్కి ఏదో ఒకటి మనం ఫుడ్ ఫీడ్ చేసామనుకోండి, వాడు ఆకలి తీరుతుంది, కొంచెము ప్రశాంతంగా ఉంటుంది. అలా కాకుండా ఆ చెమటతోటి ఇంకా ఆకలితోటి వెళ్ళి వెంటనే వర్క్స్ చేసేసుకో, కంప్లీట్ చేసేసుకో అని చెప్తే అది మన కోసం వాళ్ళు చేస్తారు కానీ వాళ్ళ బాడీ ప్రజెంట్గా ఉంటుంది, మైండ్ మాత్రం యాబ్సెంట్లోనే పెట్టుకుంటారు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ స్ట్రెయిన్ అయిపోయి వచ్చారు కాబట్టి ఆ చైల్డ్ వచ్చిన తర్వాత వెంటనే చదువుకోమని చెప్పకుండా కొంచెం టైం అనేది వాళ్ళకి ఫ్రీ టైమ్గా వదిలేస్తే ఆ ఫ్రీ టైంలో వాళ్ళకి ఇష్టమైంది పేరెంట్స్తో మాట్లాడుకోవడము, కొంచెం ఎంటర్టైన్మెంట్కి ఏదైనా చూసుకోవడమో, చిన్న గేమ్ లాంటిది ఆడుకోవడము, అలా వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ రిఫ్రెష్ అయిపోతారు. ఆ టైంకి మనం కూడా రెడీగా ఉండాలి. వాళ్ళని చదువుకోమని చెప్పి రూమ్లోకి పంపించి మనము కిచెన్లో పెద్ద స్పీడ్తో గ్రైండర్ ఆన్ చేసామనుకోండి, ఆ సౌండ్కి వాళ్ళు ఖచ్చితంగా డిస్టర్బ్ అవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మనం టీవీ హాల్లో టీవీ పెట్టుకుని పెద్ద సౌండ్ తోటి ఏదైనా మ్యూజిక్స్ వేసుకుని లేకపోతే ఏదైనా సీరియల్స్ ఏదైనా సినిమాలు చూస్తున్నాం అనుకోండి, ఖచ్చితంగా చైల్డ్ అనేది డిస్టర్బ్ అవుతాడు. చైల్డే కాదు, మనం కూడా డిస్టర్బ్ అవుతాం కదండి. మనం ఏదైనా పని చేసుకుంటున్నాం అనుకోండి, బయట నుంచి పెద్ద డ్రమ్స్ సౌండ్ ఏదైనా గొడవ ఏదైనా వినిపించింది అనుకోండి, ఇమీడియట్గా మనం ఆ పని ఆపేసి అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలన్న కుతూహలం అనేది మనలో ఉంటుంది. అదేవిధంగా పిల్లలు కూడా చదువుకోవడానికి వెళ్ళినప్పుడు, పైగా వాళ్ళ పిల్లలు ఒక ఏజ్ వచ్చిన మనమే, ఒక మెచ్యూరిటీలో ఉన్న మనమే వెంటనే మన డైవర్ట్ అయిపోయి బయట ఏం జరుగుతుందో తెలుసుకోవాలన్న యాంగ్జైటీ అనేసి ఉన్నప్పుడు, ఒక చైల్డ్, ఒక పిల్లలకి ఇంకెంత ఉంటుంది, ఇంకెక్కువగా ఉంటుంది కదా! వాళ్ళు అక్కడే ఉంటారు. కానీ టీవీలో వచ్చి ఏమైనా అనుకున్నాం, రూమ్‌లో ఉన్నాడు, డోర్ వేసాం కదా, మన హాల్‌లో కూర్చున్నాం కదా అనుకుంటాం. కానీ వాడు బాడీ రూమ్‌లోనే ఉంటుంది. కానీ బయట నుంచి వచ్చే సౌండ్స్ ఏంటి, ఏమొస్తున్నాయి అనేది ఖచ్చితంగా వాడి కాన్సన్ట్రేషన్ అనేది బయటే ఉంటుంది. అప్పుడు వాడు ఎక్కువసేపు గంటలు గంటలు లోపల ఉన్నాడనే మాటే కానీ ఆ గంటలు గంటలు వాడు ఏం చదువుకోలేదు. వాడు వాడి దృష్టి అక్కడ పెట్టలేదు. వాడు బుక్, వాడి ముందు బుక్ ఉంది, వాడి మైండ్ బయట సైడ్ ఉంది అంతే. కాబట్టి అలా కాకుండా ఆ కన్వీనియంట్ టైం అనేది ఖచ్చితంగా మనము వాళ్ళకి ఏర్పాటు చేయాలి. అప్పుడు ఏమవుతుందంటే వాడు చదువుకున్న ఒక వన్ అవర్ అయినా సరే క్వైట్గా, కామ్గా ఉండి, అదే మనం కూడా మన ప్రజెంట్ కూడా అక్కడ ఉందనుకోండి, ఏమైనా డౌట్స్ ఉన్నాయనుకోండి మనం క్లా క్లారిఫై చేయొచ్చు. అలా కాకుండా నువ్వు చదువుకోమని పంపించేస్తే వాళ్ళకి వాళ్ళకి కొన్ని కొన్ని డౌట్స్ వస్తాయి కదా, ఇది ఎలా చేయాలి, ఎలా చదువుకోవాలి, ఒక్కొక్కసారి స్పెల్లింగ్స్ ప్రొనౌన్సియేషన్ రాకపోవచ్చు, ఒక్కొక్కసారి సమ్ రాలేకపోవచ్చు. అట్లాంటప్పుడు వాడు వచ్చాడు అనుకోండి, నువ్వు వెళ్ళి చేస్తూ ఉండు, నేను తర్వాత వస్తామని చెప్తాం. అట్లాంటప్పుడు వాడికి డౌట్ వచ్చిన తర్వాత ఇంకా ముందుకు ఎలా వెళ్తారు చైల్డ్? వెళ్ళలేరు కదండి. ఒక ఒక వ్యక్తికి ఒక డౌట్ వచ్చిందనుకోండి, అది క్లారిఫై అవ్వకుండా ముందుకు ఎలా వెళ్తారు? వెళ్ళలేరు. కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ అక్కడ హాల్ట్ అనేది ఏర్పడిపోతుంది. ఆ ఈ లోపు వాడు ఏదో ఒక వంక పెట్టుకుని ఇక్కడ వాష్రూమ్కి వెళ్ళడము, ఇంకేదో అనేది టైం అనేది అలా అలా టైం పాస్ చేసేస్తారనమాట. దానివల్ల ఏమవుతుంది, గంటలు గంటలు నువ్వు చదువుతున్నావు కానీ మా వాడికి ఏం రావట్లేదు అనుకుంటాము. కానీ గంటలు గంటల టైంలో వాడు ఎంతసేపు కాన్సన్ట్రేషన్ పెట్టి చదువుతున్నాడు, వాడు కాన్సన్ట్రేషన్ పెట్టి చదవడానికి మనం ఎంత అవకాశం ఇచ్చామనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. మనకున్న ఫ్రీ టైము అది వాళ్ళకున్న ఫ్రీ టైం ఒకటే, నేను కాదనట్లేదు. కానీ వాళ్ళు నిద్రపోయిన తర్వాత ఆఫ్టర్ గోయింగ్ టు బెడ్ మనము కొంచెం పర్సనల్గా లేకపోతే ఏదైనా టీవీస్ ఏమైనా చూసుకోవచ్చు. నేను అలా అని అన్ని ఎంటర్టైన్మెంట్కి దూరంగా ఉండండి అని చెప్పట్లేదు. నేను నేను చెప్పేది ఏంటంటే పిల్లలు చదువుకున్న టైంలో మన యొక్క ఇంట్రెస్ట్, మన యొక్క వాటిని కొంచెం మనము తగ్గించుకుని వాళ్ళ పక్కన కూర్చొని వాళ్ళతో పాటు మనం టైం స్పెండ్ చేసామనుకోండి, అప్పుడు వాళ్ళ డౌట్స్ అనేది వాళ్ళు క్లియర్గా ఎప్పటికప్పుడు క్లియర్ చేసినట్టు ఉంటుంది. మనకు కూడా అసలు వాళ్ళు చదువుతున్నారా చదవట్లేదా, అసలు అక్కడ ఏం చేస్తున్నారని తెలుసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే, ఓ నన్ను నా పేరెంట్స్ గమనిస్తున్నారు. మధ్య మధ్యలో చిన్న చిన్న రెయిన్ఫోర్స్మెంట్స్ ఇచ్చామనుకోండి, వెరీ గుడ్ నాన్న, చాలా బాగా చదివావు, ఓ నీకు చాలా తక్కువ టైంలో బాగా వచ్చేసింది అని ఎంకరేజ్మెంట్ చేసామనుకోండి, ఖచ్చితంగా ఆ చైల్డ్ అనేది దాని మీద దృష్టి పెట్టడానికనే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మనం చైల్డ్ని రూమ్లోకి పంపించి నువ్వు డోర్ లాక్ చేసుకొని చదువుకో, నేను హాల్లో ఉంటాము, మేము యాక్టివిటీస్ చేసుకుంటామని హాల్లో మనం గట్టి గట్టిగా మాట్లాడుకుంటూ, హాల్లో పెద్ద మ్యూజిక్ పెట్టుకుంటూ, కిచెన్లో పెద్ద పెద్ద సౌండ్స్ తోటి ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటే ఆ చైల్డ్ ఖచ్చితంగా కాన్సన్ట్రేషన్ అనేది చేయలేకపోతారు. అలా కాకుండా మనం ఇవన్నీ కూడా ఒక బిడ్డ చదువుకోవడానికి ఖచ్చితంగా అనేది అవకాశము మనం ఇచ్చి తీరాలి. ఇదివరకు రోజుల్లో మనందరం చదువుకున్నాము, ఇదివరకు రోజుల్లో మేమందరం చదువుకున్నాము, మీరు ఇప్పుడు చదువుకోలేకపోతున్నారు ఏంటి, మాకు ఎన్ని ఫెసిలిటీస్ ఏం లేవు మాకు, కానీ మీకు మేము ఎన్నో ఫెసిలిటీస్ ఇస్తున్నాము, కానీ మీరు చదువుకోవట్లేదని మనము పిల్లలతోటి చెప్తూ ఉంటాము. కానీ దాంతో పాటుగానే మన పేరెంట్స్ మనకి మనం ఏమైతే ఎక్కువగా యూజ్ చేసి మనం ఎంటర్టైన్మెంట్ కోరుకుంటున్నామో ఆ టైంలో మన పేరెంట్స్ మనకి ఆయన్ని కోరుకోలేదు. మన పక్కనే ఉండేవారు, ప్రతిదీ ఇలా కాదు అలా అని అప్పటికప్పుడు మందలించేవారు, చెప్పేవారు. వాళ్ళేమి ఫోన్లో టీవీలు కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేవారు కాదు. వాళ్ళ పనులన్నీ ఇప్పుడు మనం మిక్సీ ఆన్ చేస్తున్నాము, మదర్ అయితే రోట్లోనే రుబ్బుకోవడం అలానే చేసేవారు కదండి. అంటే వాళ్ళు ఫిజికల్గా కష్టపడుతున్నప్పుడు మనకు కనిపిస్తుంది. కానీ ఇప్పుడు మన పిల్లలకి ఎలా కనిపిస్తుందంటే, మా మమ్మీ మా డాడీ ఎంటర్టైన్మెంట్లో ఉంటారు, మమ్మల్ని చదువుకోమంటున్నారు. వాళ్ళు టీవీలు చూస్తారు, మమ్మల్ని చదువుకోమంటున్నారు. వాళ్ళు ఫోన్లు చూస్తారు, మమ్మల్ని చదువుకోమంటున్నారు. వాళ్ళు ఆర్గ్యుమెంట్ డిస్కస్ మాట్లాడు గట్టి గట్టిగా మాట్లాడుకుంటారు, మమ్మల్ని మాట్లాడొద్దు అంటారు అని కంప్లైంట్స్ వాళ్ళు బయటికి మనకి అనలేకపోయినా వాళ్ళ ఇన్నర్లో ఉన్న క్వశ్చన్స్ అవే అవే. కాబట్టి మనం కూడా పూర్వకాలంలో ఇలా ఉంది అని మనం చెప్పేటప్పుడు పూర్వకాలంలో పేరెంట్స్ మన మనలాగా ఉన్నారా అని కూడా మనం మనం చెక్ చేసుకోవాలి. మనం ఎందుకంటే పిల్లల్ని మనం పాయింట్అవుట్ చేసి మనం ఒక ఫింగర్ పిల్లల్ని చూపిస్తే వాళ్ళు నోరు తెరిచి మనల్ని అనలేకపోవచ్చు, కానీ చాలా క్వశ్చన్స్ వాళ్ళ మైండ్లో ఉంటాయి. ఇవన్నీ మనం కూర్చొని ఆలోచిస్తే మనకు అర్థమైపోతుంది. ప్రతి ఒక్క పేరెంట్ ఏదో క్షణంలో మనం ఆలోచిస్తాము, అయ్యో మన పేరెంట్స్ మనకిచ్చిన లవ్ అండ్ ఎఫెక్షన్, మన పేరెంట్స్ చూపించిన కేర్ మన పిల్లలకి మనం చూపించలేకపోతున్నాము. వాళ్ళు ప్రతీది కూడా ఫిజికల్గా చేశారు, మనం ఇప్పుడు మిషన్స్ యూజ్ చేసి చేస్తున్నా మనకి ఓపిక సహనం ఉండట్లేదు. ప్రతి విషయంలో మనకు కోపం వచ్చేస్తుంది, ప్రతి విషయంలో మనం ఇరిటేట్ అయిపోతున్నాము. ఎందుకంటే మనం ఎక్కువ ఎంటర్టైన్మెంట్ కోరుకుంటున్నాము. అలా కాకుండా మన ఎంటర్టైన్మెంట్లో పిల్లల్ని భాగంగా చేసుకున్నాం అనుకోండి, అది చాలా హ్యాపీగా హెల్తీగా ఉంటుంది. అప్పుడు ఆ చదువుకున్న వన్ అవర్ పిల్లలతో పాటు మనం కూర్చుంటే వాడు వన్ అవర్లో ఎక్కువ చదివేస్తుంటే ఇంకొక మిగిలిన వన్ అవర్ అనేది అందరూ కలిసి ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవ్వచ్చు. అలా కాకుండా మనం బయట కూర్చొని టూ అవర్స్ మనం ఎంటర్టైన్మెంట్ చూసుకుంటే మన మైండ్ ఏమో వాడి దగ్గర ఉంటుంది, వాడి మైండ్ ఏమో మన దగ్గర ఉంటుంది. ఆ ఉండడం వల్ల వాడు చదవలేడు, మనం కూడా ఇక్కడ నుంచి చదువుతున్నావా, ఏం చేస్తున్నావు, ఇంతసేపు చదువుతున్నావు, ఇంకా రాలేదా అని మనము ఇక్కడ ప్రశాంతంగా ఉండము, అక్కడ వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. అలా కాకుండా మన బాడీ మన మైండ్ ఒకే దగ్గర, వాళ్ళ బాడీ వాళ్ళ మైండ్ ఒకే దగ్గర ఉండాలంటే పిల్లలు చదువుకుంటున్నప్పుడు పేరెంట్స్గా మనం కూడా పక్కన కూర్చొని వాళ్ళకి మాటల ద్వారా కాకుండా మనము సేల్స్ సపోర్ట్ మనం చేసామనుకోండి, ఖచ్చితంగా చైల్డ్ ఒక కాన్సన్ట్రేషన్ అనేది పెరిగి ఖచ్చితంగా పెరిగి తీరుతుంది. మీరందరూ ట్రై చేసి చూడండి కావాలంటే. మనం కూడా కొంతవరకు పూర్వ రోజుల్లోకి మనం వెళ్ళి మన పిల్లల పక్కన కూర్చొని చూడండి ఇలాగా అలాగని ఉప్పు కప్పురం పద్యము టీచర్ ఒకటి చెప్తే మన పేరెంట్స్ నాలుగే చెప్పి పంపించేవారు. ఆ విధంగా మనం ఏ రోజైతే మనం మన పేరెంట్స్లా మారగలుగుతామో మన పిల్లలు కూడా మనలాగే మారగలుగుతారు. అది మాత్రం చెప్పగలను. అందరూ ట్రై చేసి చూడండి. పిల్లల్ని బ్లేమ్ చేయడమే కాదు, వాళ్ళని పాయింట్అవుట్ చేయడమే కాదు, మనలో ఉన్న లోటుపాట్లు కూడా మనం తెలుసుకుంటే ఖచ్చితంగా మన బిడ్డలకి అనేది మంచి భవిష్యత్తు మనమే వేయగలుగుతాము. Thank you అండి. Thank you so much.